విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని. విశాఖ పశ్చిమాడారి ఆనందన్న అడ్డని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇగాడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
ఈరోజు ఈ ఇందిరా కాలనీ
అందరికీ కూడా నా నమస్కారాలు. ఒకే ఒక నిమిషం మాట్లాడతానమ్మా, నాకు చాలా మీటింగ్లు ఉన్నాయి. మీరు ముందు జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. మీరు వెళ్ళండి, పశ్చిమ నియోజకవర్గం చూడండి, ఎవరైనా వచ్చి బాబు నాకు ఇది గారి భార్య ఆవిడ ఒక ఓటు ఎంపీ గారు, ఆనంద్ గారు ఎమ్మెల్యేగా.
సాగరగిరి కనకదుర్గ అమ్మవారి సాక్షిగా దర్గా నమాజు ఘోష పశ్చిమకు రక్ష.
మంచి మనసున్న మనిషి అని చెప్పడంలో సంజయ్ అనే వ్యక్తి ఆర్ఆర్ తులసిరావు గారి తనయులు ఆర్ఆర్ ఆనంద్ గారికి ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి? మనం 5 సంవత్సరాల క్రితం 2019 ఎలక్షన్లో పెత్తనం శెట్టి గణబాబు గారిని మంచి మెజార్టీతో గెలిపించాం, అవునా కాదా? మన ఎమ్మెల్యే ఎవరమ్మా? ఎవరు? గణబాబు గారు కదా. నిన్న వచ్చారు ఇక్కడికి. ఎప్పుడు వచ్చారు? ఎలక్షన్ ఉన్నాయని చెప్పి ఎలక్షన్ అప్పుడు వచ్చారు. అంతే. వాళ్ళ కార్యకర్తలకు ఇబ్బంది ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా వచ్చారా? మీ ఎవరికైనా ఎప్పుడైనా సహాయం చేశారా? ఒక్కరికి చేశారమ్మా? గణబాబు గారు అయితే ఎవరైనా సహాయం చేశారా? ఎందుకు ఇంత గట్టిగా అడుగుతున్నానంటే నాకైతే తెలియదు చేసినట్టు. పొరపాటు ఎవరికైనా చేశారని అడుగుతున్నానమ్మా. మరి ఈ ఎమ్మెల్యే కాదు మనకి. సంవత్సరం 7 నెలలు, సుమారు 18-19 నెలలు అయింది మన నియోజకవర్గానికి వచ్చి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి నవరత్నం రూపొందించారో దానిలో ఒక రత్నం 3,000 రూపాయలు ఎవరి వల్ల ప్రభుత్వం వల్ల రాని పెన్షన్ 650 మందికి పైగా ప్రతి నెల ఏదైతే ప్రభుత్వం 1వ తారీఖున వాలంటీర్ ఇస్తున్నారో అదే విధంగా అదే తారీఖున 3,000 రూపాయలు 650 మందికి ఇస్తున్న ఏకైక ఎమ్మెల్యే మన ఆంధ్రప్రదేశ్ లో ఎమ్మెల్యే. ఆయనకి షుగర్ వ్యాధి వచ్చింది. వస్తే మొదటిసారిగా లక్ష చిల్లర ఖర్చు అయితే ఆ చుట్టుపక్కల నాయకులు అందరూ కలిసి ఖర్చు పెట్టారు. రెండోసారి మళ్ళీ 90,000 ఖర్చు అయింది. వాళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ అవుతుంటే గణబాబు గారి దగ్గరికి కొంచెం ఏం తీసేయాలన్నారు, కొంచెం సాయం చేయండి అంటే సార్ ఏంటి గణబాబు గారు ఏం చేశారంటే హాస్పిటల్కి వెళ్ళారు. 100 అడుగుల రోడ్లో రమేష్ హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళి 32 రోజులు బ్యాలెన్స్ ఉంది కట్టవలసింది. ఏం చెప్పారు? డాక్టర్ గారితో మాట్లాడి వెళ్ళిపోమన్నారు, పేషెంట్ డిశ్చార్జ్ చేసేసారు. కానీ అక్కడ ఏంటి, షుగర్ వ్యాధితో కాలు ఏదో దెబ్బ తగిలి ఫ్రాక్చర్ అయినప్పుడు కాలు పుండు పడినప్పుడు వారం వారం కట్టు మార్చుకోవాలి. 7 వారాలు వెళ్ళాలి హాస్పిటల్. మొదటి వారం వెళ్ళారు. ఒక నిమిషం ఆగండి అన్నా, ఒక నిమిషం ఆగండి.
కాలనీలో చేసిన మహిళలకు ఇక్కడ ఇన్ఛార్జిగా పంపించి గడప గడపకి మా ప్రభుత్వం కార్యక్రమంలో ప్రతి సచివాలయానికి వెళ్ళాలి, ఆ సచివాలయంలో ప్రజల తాలూకు ఇబ్బందులు తెలుసుకోవాలని మమ్మల్ని పంపించడం జరిగింది. ఏదైతే మరి గడప గడపకి వెళ్తున్నప్పుడు చాలా మందికి ప్రభుత్వం అన్ని ఇస్తున్నా కూడా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన చాలా ఇబ్బందులు. ఈరోజు ఏజ్లు సరిగ్గా ఆధార్ కార్డులో పెట్టుకోకపోవడం వల్ల సౌండ్ పెరుగుతుంది, తగ్గించండి. ఆధార్ కార్డులో సరిగ్గా వాళ్ళ ఏజ్లు సరిగ్గా పెట్టుకోకపోవడం వల్ల, అలాగే 2016లో సాధికారిక సర్వే చేసేటప్పుడు మనకు అవగాహన లేనప్పుడు మనతో పాటు మన పిల్లల్ని, మన కూతుర్ని అందరినీ కూడా ఒకే దాంట్లో మనం సాధికారిక సర్వేలో పెట్టుకోవడం వల్ల అనేక టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన చాలా మందికి చాలా పథకాలు రావటం లేదు. చాలా మంది కానీ కాదు, 2-3%, ఎక్కువ మంది ఏం కాదు, ఒక 2-3%. సో దానివల్ల ఏంటంటే కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. అది ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. తప్పకుండా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అన్నీ తెలియజేయండి అని చెప్పడం జరిగింది. కానీ అప్పటి వరకు కూడా వాళ్ళ పేదరికాన్ని, వాళ్ళ ఇబ్బందులు చూసి నేను ఉండలేక నా వంతునే ఎంతో కొంత వాళ్ళకి సాయం చేయడం కానీ, అలాగే వాళ్ళకు మళ్ళీ ప్రభుత్వం నుంచి ఏ విధంగా ఏర్పాటు చేయించాలనే కార్యక్రమంలో వాళ్ళకి తిరిగి మళ్ళీ ప్రభుత్వం నుంచి మళ్ళీ పెన్షన్స్ కానీ, ఇతర సంక్షేమ పథకాలు రావడం కానీ, ఇవన్నీ కూడా గడప గడప కార్యక్రమంలో అనేక 14 వాళ్ళలో చాలా మందికి చేయడం జరిగింది. ఒకరు నన్ను అడిగారు, ఏమయ్యా ఇది పక్కా ఇది టీడీపీ రెండుసార్లు కూడా టీడీపీ గెలిచింది బాగా స్ట్రాంగ్, నీకెందుకు అంత బాధ, నువ్వు దండం పెట్టుకు వచ్చేవచ్చు కదా అని అడిగారు ఒక ఆయన.
నాకు మా తండ్రి గారు నేర్పింది, నేను చిన్నప్పటి నుంచి తెలిసింది, ఆయన చూసింది కూడా, ఎవరైనా ఆయన దగ్గరికి వచ్చి ఏదైనా ఇబ్బంది ఉంది అని అంటే నిజంగా వాళ్ళకి అర్హత ఉండి బాగా పేదవాళ్ళు అయితే మటుకు వెంటనే భుజం మీద చేయేసి ఆ కష్టం తీరే వరకు కూడా భుజం మీద చేయి తీసేవారు కాదు. ఈ పథకాలన్నీ వేస్ట్ అని మొన్నటి వరకు ఒక 6 నెలల క్రితం వరకు కూడా మాట్లాడిన వ్యక్తి, ఈ పథకాలు తీసేస్తాం, వాలంటీర్ తీసేస్తాం, ఇవన్నీ వేస్ట్ అన్న వ్యక్తి ఇప్పుడు జనాలు మన మాట ఆలకించడం లేదు, జనాలు కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు అని ఆలోచించుకొని ఈ రోజు ఇదే పథకాలని మళ్ళీ నేను ఇస్తాను, ఎంతకంటే బెటర్గా ఇస్తాను అని చెప్పి ఈరోజు చెప్పడం జరుగుతుంది. 2014లో మనకు వందలాది మేనిఫెస్టోలో వందలాది పథకాలు పెట్టడం జరిగింది. మేనిఫెస్టోలో 600 హామీలు పెట్టడం జరిగింది. ఏ ఒక్కటైనా ఆయన చేశాడు. అందులో ఒక్కటైనా ఒకటి హామీల్లో ఆయన చేయగలిగాడా అని అడుగుతున్నాను.
నాయకత్వం. జై జగన్.